ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా ఈ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు ఈయనకేదో పెద్ద ఎత్తున విశ్వసనీయత ఉందని మడమ తిప్పనని ఒక్కసారి ఆయన మాటలు నిందాం ఇలాంటి వాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అర్హుడని మీకు ఒక ఆలోచన వస్తుంది ఒక నిమిషం మీరు వినండి పెడదామా ఇరవై ఐదుకి ఇరవై ఐదు మనమే తెచ్చుకుందాం ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తాం నా సిపిఎస్ నేను అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తాను ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా రెండు యూనిట్ల వరకు మీకు కరెంట్ ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లు పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాం రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి సమగ్ర సప్లాన్ చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మూడో వంతు నిధులు బీసీలకు కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మీ అందరికి ఇలా ఉట్టి బీసీలకి నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాము పంట వేసే నుండి పలాని రేట్లకు కూడా పలాని రేట్లు అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తాం విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం ప్రతి కాపు సోదరుడికి నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టి పులదులు కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఇది జగన్ అనే నేను మనం అధికారంలోకి వెంటనే ఆ చెప్పిన ఐదు వేల కోట్ల రూపాయలను పదివేల కోట్ల రూపాయలు ఇస్తాను అని చెప్పి నేరు చెప్పడం మోసమాని అడుగుతా ఉన్నా సౌమ్యుడిగా పేరు పొందిన ఎక్స్ ఎంపీని అతి కిరాతకంగా ఇంట్లోకి చొరబడి వడ్డని తీసుకుని నరికి అత్యంత దారుణంగా చంపడం అన్నది ఇంతకన్నా దారుణమైన విషయం ఎక్కడ ఉండదు కరెంట్ ఛార్జీలు బాదుడే బాదుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగేసరికి ఏం తమ్ముళ్ళు ఈశ్వసనీయతకు చిరునామా ఈ నకిలీ జగన్ ఇన్నాడా మాటలు చేశాడా పనులు కాపులకు పదివేలు కోట్లు పెట్టాడా వచ్చిందా మద్యపాన నిషేధం చేశాడా పోలవరాన్ని కట్టాడా చేశాడు పోలవరాన్ని గోదావరిలో ముంచేశాడు ఒకటి కాదు అతను ఏది చెప్పినా రివర్స్ గేర్లోనే ఉంటాడు ఒకటి చేసేది ఒకటి వేరే వాళ్ళ పైన నేరం వేస్తాడు ఈయన ఆ నేరం ఈయనే చేస్తాడు అదే మీరు చూశారు బాబాయిని చంపి ఆ నేరం మన మీద ఎలాంటి రకం అంటే చంపి ఆ గొడ్డనే మన చేతిలో ఉన్నట్టు చూపించి మనల్ని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి జైల్లో పెట్టి తద్వారా ఈయన రాజకీయం చేయాలనుకుంటున్నాడు జగన్ నీ పని అయిపోయింది నిన్ను అర్థం చేసుకున్నారు